ఈరోజు మహిళా ఆత్మీయ దినోత్సవం ఇక్కడ అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో జరిగింది. ఇంతమంది మహిళలు ముందుకు వచ్చి నాకు మద్దతు తెలపడం చాలా ఆనందంగా ఉంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వచ్చి నన్ను ఆశీర్వదిస్తారని చెప్పేసి. ఇక్కడ వచ్చిన తర్వాత నా గెలుపు ఖాయమైపోయింది. ప్రతి ఒక్కరూ విజయం నీదే అన్నా అని చెప్తున్నారు. పదమూడవ తేదీ ప్రతి ఒక్కరూ మేము ఓటు వేసి, మేము వేసేదే కాకుండా మిగతా వాళ్ళతో కానీ అందరితో చెప్పి వేయిస్తాము. ఖచ్చితంగా విజయం మనదే, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వబోతున్నారని చెప్పేసి కంఠబద్ధంగా మహిళలు, మా సోదరి సోదరి మనులంతా బ్రహ్మాండంగా కంఠబద్ధంతో చెప్పడం నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పేసి తెలియజేస్తాను. మహిళలకి ఇక్కడ ముఖ్యంగా వృద్ధులకైతే వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు ఉంది. అలాగే బస్సు యాత్ర ఫ్రీగా ఉంటుంది సూపర్ సిక్స్లో. అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు కానీ ఫ్రీగా వస్తాయని చెప్పేసి మహిళలకు మహిళలకు తెలియజేయడం జరిగింది. ఇవే కాకుండా మా నాయకుడు మహిళల పక్షపాతి, మహిళల పక్షపాతి. ఇంతకుముందు అంగన్వాడీలో కానీ అంగన్వాడీ దీంట్లో కానీ మహిళల్ని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకునేటట్లా చేసిన నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారే అని చెప్పేసి తెలియజేస్తున్నాను. వచ్చేది మా తెలుగుదేశం ప్రభుత్వమే. ఖచ్చితంగా మా మహిళలకు ఎవరైతే ఉన్నారో మహిళలందరికీ న్యాయం చేస్తాడని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
ఇక్కడికి విచ్చేసిన మహిళలందరికీ నా నమస్కారాలు. ఇక్కడికి ఒక్క మాటగా పిలిచాం మేము, కనీసం కాల్ కానీ చేయలేదు వాళ్ళకి. మెసేజ్ ద్వారా మీకు చెప్పండి, మీరు పది మందికి చెప్పడం అంటే అని చెప్పడం వల్ల ఇంతమంది తరలి వస్తారని నేను అనుకోలేదు. అంతకంటే నేను అనుకున్న దానికంటే చాలా బాగా మీ వెంట ఉంటామక్క అనేసి తరలి వచ్చారు మహిళలందుకు నా తరపున అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు.
ప్రత్యేక ధన్యవాదాలు.
మూడో తేదీ ఎమ్మెల్యే ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. తప్పకుండా అందరి దగ్గుపాటి ప్రసాద్ గారికి, అంబికా లక్ష్మీనారాయణ అన్న గారికి తప్పకుండా ఓటు వేసి వేయించి పది మందితో మీరు చెప్పి వేయించాల్సిందిగా, సైకిల్ గుర్తుకు ఓటు వేయించాల్సిందిగా కోరుతున్నాను.
సైకిల్ గుర్తుకే.
ప్లీజ్ ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు ఓటు వేయండి, వేయించండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనంతపురంలో నియోజకవర్గంలో మహిళల యొక్క ఆత్మీయ సమావేశానికి పెద్ద ఎత్తున మహిళలు రావడం అనేది చూస్తే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయం, రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం, ఇక్కడ దగ్గుపాటి ప్రసాద్ గారు ఎమ్మెల్యే అవ్వడం ఖాయం అనే విధంగా నలుమూలల అనంతపురం నలుమూలల నుంచి విచ్చేసి మహిళలు వారి యొక్క సత్తాని చాటం జరిగింది. ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నా లేకపోయినా నిరంతరం మహిళల పక్షపాతాన మహిళల కోసం కష్టపడే పార్టీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు. మరీ ముఖ్యంగా రేపు ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు రేపు ఎన్నికలలో మహిళల యొక్క పెద్ద ఎత్తున మేనిఫెస్టోలో సూపర్ సిక్స్లో పెట్టడం జరిగింది. ఏదైతే మహిళా సంక్షేమం కోసం ఎంతమంది ఆడపిల్లలు ఇంట్లో ఉంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారికి పదిహేను వందలు ఇవ్వడం, అలాగే అమ్మకి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలున్న వారికి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం, మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్స్ ఇవ్వడం, అలాగే బస్సు ప్రయాణం ఫ్రీ అని చెప్పేసి దానితో పాటు పెద్ద ఎత్తున మహిళలకి అసెంబ్లీలో టికెట్లు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రేపు రాబోయే రోజుల్లో కూడా ఏదైతే పార్లమెంట్లో మహిళా బిల్లుందో అది అది కూడా ఇంప్లిమెంట్ అయ్యేదానికి చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా వారి యొక్క ప్రతిపాదన పంపించారు. ఆ బిల్లు ఆమోదం అయ్యే వరకు కూడా తెలుగుదేశం పార్టీ దానికి కట్టుబడి ఉంటుంది. తప్పకుండా రేపు తెలుగుదేశం పార్టీ విజయం సాధించడం ఖాయం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం చెప్పేసి ఈ యొక్క మహిళా మీటింగ్ ద్వారా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ తాడేపల్లి ప్యాలెస్లో ఏదైతే ఆయన పిల్లిలా కూర్చొని ఉన్నాడో వీరి యొక్క పిలుపుకి తాడేపల్లి ప్యాలెస్లో పిల్లి కాస్త పిల్లి కోనలా ఇంట్లో కూర్చొని వారికి మహిళలందరూ కూడా బుద్ధి చెప్తారు. వచ్చేది తెలుగుదేశం పార్టీయే, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అనంతపురంలో మహిళా లోకం లేచింది, దద్దరిల్లింది మహిళా లోకం అనే విధంగా ఈరోజు మహిళా లోకం అంతా అనంతపురం నగరం కదిలి వచ్చింది. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు అనంతపురం నగరంలో అంటే ఏ రాష్ట్రంలో కూడా మన రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కదిలిన ఒక ఎత్తు, కానీ అనంతపురంలో ఏ రోజు బయటకు రాని మహిళలు కూడా బయటకు వచ్చి పెద్ద ఎత్తున ఆ రోజు ఉప్పెన ఉద్యమం చేశారు. అలాంటి మహిళలు ఈరోజు అనంతపురం నగరానికి నగరంలో ఈరోజు ఆత్మీయ కలయిక భాగంగా వచ్చిన సందర్భంగా ప్రతి ఒక్కరూ ఈరోజు ఏం చెప్తున్నారంటే అనంతపురం నగరంలో దగ్గుపాటి వెంకటప్రసాద్ని గెలిపించుకోవాలి మరియు ఎంపీ అభ్యర్థి అయిన అంబికా లక్ష్మీనారాయణ గారిని గెలిపించుకోవాలి అనే విధంగా ప్రతి ఒక్కరూ మహిళలు అక్క చెల్లెలు అన్నదమ్ములకు ఏ విధంగా ఆశీస్సులు ఇచ్చారో ఈరోజు ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెలందరూ అన్న వాళ్ళకి ఇద్దరికి ఆశీస్సులు ఇవ్వడం కూడా జరిగింది. కానీ రాబోయే పరిస్థితుల్లో మన చంద్రబాబు నాయుడు గారిని ఏ అసెంబ్లీ అయితే ఏ అసెంబ్లీ సాక్షిగా అవమానం చేశారో అతనిని రారాజుగా అదే అసెంబ్లీలో కూర్చోబెట్టాలి, అదే కూర్చోబెట్టాలి. అదే సంకల్పంతోనే మా మహిళ ఈరోజు ఉద్యమంగా ఒక ప్రమాణం చేసుకొని ప్రతిజ్ఞ చేసుకొని మేమంతా రాబోయే పరిస్థితుల్లో ఎం ఎమ్మెల్యే అభ్యర్థిగా దగ్గుబాటి విజయం సాధ సాధన గెలుపు కొరకు మేమంతా కృషి చేస్తామని చెప్పడం జరిగింది. ఎంపీ అభ్యర్థి అయిన అంబికా లక్ష్మీనారాయణ గారి గెలుపు కొరకు ఇక్కడున్న మహిళా లోకం అంతా కృషి చేస్తుందని తెలియజేస్తూ రేపు పదమూడో తారీఖున, ఎందుకంటే మా మహిళా లోకమే పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ఉప్పెందరతో ముందుండి నడిపించి పదమూడో తారీఖున సైకిల్ గుర్తుకు ఓటు వేయవలసిందిగా ఎమ్మెల్యే అభ్యర్థి అయినా ఎంపీ అభ్యర్థులైనా మరియు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం ఎక్కడున్నా కూడా చంద్రబాబు నాయుడు గెలిపించే విధంగా మన ధ్యేయంగా పనిచేయాలని కోరుకుంటున్నాను.
జగన్ రెడ్డి ప్రభుత్వంలోని మహిళలకు రక్షణ ఉంది, బాలికలకు రక్షణ ఉంది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తే రక్షణ ఉండదు, గతంలో చూసినా కదా అని అంటున్నారు. దీనిపై.
చంద్ర జగన్ ఒక సైకో పాలన. ఎందుకంటే ఒక గర్భిణీ స్త్రీ ఏదో ఊర్లో మన పేపర్లో చదివాం, గర్భిణీ స్త్రీ మా ఊర్లో పవర్ లేదంటే అక్కడున్న వైసీపీ కార్యకర్తలు గర్భిణీ స్త్రీ అనకుండా చాలా అరాచకంగా కొట్టడం కూడా మనం పేపర్లో కానీ మీడియాలో కానీ చూసిన సందర్భంగా ఉంది. ఎందుకంటే ఈరోజు మహిళలకి, ఎందుకంటే స్వయాన కడపలోనే అంటే సీఎం గారి జిల్లాలో కూడా మహిళల మీద ఎన్నో దాడులు జరిగాయి. మరియు ఆ దాడులు కూడా ఖండించే పరిస్థితి లేదు. కానీ ఏ రోజు తాడేపల్లి ప్యాలెస్ గడప దాడిన పరిస్థితి లేదు. గడప దాడితే పక్కన ఏమంటారు అది తెరలు వేసుకొని బయటకు వచ్చే సందర్భంగా సీఎం ఉన్నాడు. కానీ ఆయనకే రక్షణ లేదు. మేము బయటకు వస్తే కొట్టే పరిస్థితి ఉన్నారు ఈరోజు మహిళలు. కానీ ఆయనే తెరలేసుకొని బయటకు వస్తున్నారు, మనం చూస్తున్నాం. కానీ ఈ ఈ విధంగా ఈ సైకో పాలన దింపాలి. ఈ సైకో ఎందుకంటే ఈ సైకో జగన్మోహన్ రెడ్డి గారిని దింపే విధంగా మా మహిళలను ఉక్కు సంకల్పంగా ఉన్నారని తెలియజేస్తున్నాను.